Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను మీ ప్రసాద్. నేడే అన్నా క్యాంటీన్లు సూపర్ సిక్స్ పై క్లారిటీ. విషయం ఏంటి అంటే అన్నా క్యాంటీన్లు ఇప్పుడు కాదండోయ్, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏదైతే chandrababu naidu గారి పాలన కొనసాగిందో ఆ సమయంలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో అన్నా క్యాంటీన్లను తీసుకొచ్చారు. అంటే పేదవాడికి ఐదు రూపాయలకే కడుపు నింపుకునే భోజనం అది. మరి అటువంటి భోజనాన్ని కూడా రెండు వేల పంతొమ్మిది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆ క్యాంటీన్లన్నింటిని కూడా తీసివేయడం జరిగింది. ఎందుకని? మరి పేదవాడి కోసమే మనం ప్రభుత్వం ఉంది అని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి పేదవాడి కడుపు నింపే ఐదు రూపాయల భోజనాన్ని ఎందుకని తీసేశారు? పోనీ కావాలి అంటే పేరు మార్చుకొని వైఎస్ఆర్ క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు కదా, కానీ పేదవాడి నోటి దగ్గర కూడును కూడా తీసేసింది గత ప్రభుత్వం. మరి అటువంటి సమయంలో మరలా మేము వస్తే అన్నా క్యాంటీన్లు పెడతాము అని చెప్పేసి chandrababu naidu గారు హామీ ఇవ్వటం, ఏదైతే అంతకు ముందులాగా ప్రభుత్వంలోకి వచ్చిన మూడున్నరేళ్లకో లేదా మూడేళ్లకో పెడతాం కాకుండా ఈసారి అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే ఈ యొక్క అన్నా క్యాంటీన్లను ప్రారంభించబోతున్నారు అంటే దీనిని బట్టి కొంత చిత్తశుద్ధితో కూడా ప్రభుత్వం ఉంది అని చెప్పేసి అయితే అనుకోవడానికి ఆస్కారం ఉంది. సో ఈ క్రమంలోనే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆగస్టు పదిహేనున ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గుడివాడ, ఈ గుడివాడ ప్రాంతంలో అన్నా క్యాంటీన్ని ప్రారంభించబోతున్నారు. సో ఇది ఒక శుభ సూచకం, అంటే పేదవాడికి కడుపు నింపుకోవడానికి ఒక మంచి వేదిక. సో ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఒక్కటే కాదండి, ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పేసి హామీలు ఎన్నికలకు ముందు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చుకునే ప్రయత్నం కూడా ఈరోజు, అంటే దానికి సంబంధించిన ఆ క్లారిటీ కూడా ఈరోజు chandrababu naidu గారు ఇవ్వబోతున్నారట. ఎందుకంటే వైసీపీ పదే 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 కూటమి అధికారంలోకి వచ్చి రెండు నెలలు అయ్యిందో లేదో సూపర్ సిక్స్ ఎక్కడా, మీరు ఇచ్చిన హామీలు ఎక్కడా, ఎప్పుడు నెరవేరుస్తారు, తల్లికి వందనం ఎక్కడా అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ వైసీపీ అధికారంలో ఉండగా ఈ పథకాలకు సంబంధించి వాళ్ళు ఏదైతే రెండు వేల పంతొమ్మిది మే ముప్పైవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ఇదే అమ్మఒడి పథకాన్ని సంక్రాంతి రెండు వేల ఇరవై సంక్రాంతి సమయంలో ఇచ్చారు. అంటే ఏడు నెలల వ్యవధి తీసుకున్నారు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వానికి మాత్రం ఏడు నెలల వ్యవధి కాదు కదా, రెండు నెలలు కూడా ఇయటానికైతే వైసీపీ నాయకులు ఇష్టపడట్లేదేమో కానీ పదే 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 ఎక్కడ అవకాశం దొరికినా కానీ వేరీస్ తల్లికి వందనం అని అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. అంటే అడగొద్దని కాదు నా ఉద్దేశం, లేదు వీళ్ళు చేయకూడదని కాదు నా ఉద్దేశం. ఏంటి అంటే ఏదైనా సరే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక నిర్ణీత సమయం అనేది ఉండాలి, దానికి తగినట్టుగా ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేది కూడా చూసుకోవాలి కదా.
అఫ్కోర్స్ చూసుకోకుండా ఏమైనా chandrababu naidu గారు ఇచ్చారా అని కూడా మీరు ప్రశ్నించవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ ఖజానా పరిస్థితి అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ తెలియదు. సో ఏ శాఖకు సంబంధించి ఎంత అప్పులు ఉన్నాయి, ఎంత అప్పులు చేశారు, మరి ఆ అధికారులందరూ కూడా ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత కదా ఇచ్చేది. సో అటువంటి తరుణంలో అవి ఆయన ఆ యొక్క పదవిలోకి వచ్చిన తర్వాత ఆ గణాంకాలను తీస్తూ ఉంటే వాటిని చూస్తూ ఉంటే మతి పోతుందన్నమాట. సో ఆ విధంగా అప్పులు పాలైపోయి ఉంది. సో ఈ క్రమంలో అటు పక్కన అప్పులు బ్యాలెన్స్ చేసుకోవాలి, ఈ విధంగా ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే ప్రయత్నం చేయాలి, మరో ప్రక్కన అమరావతిని నిర్మించుకునే దాంతోపాటుగా అటు పోలవరాన్ని. సో వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి అంటే కత్తి మీద సాము లాంటిదే. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ పైన ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కావచ్చు, అట్లాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, దాంతోపాటుగా ఏదైతే తల్లికి వందనం, సో ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఏది ఎప్పుడు చేయాలి ఏంటి అనేది ఒక ప్రణాళికాబద్ధంగా ముందైతే chandrababu naidu గారు ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు అన్నట్లుగా సమాచారం. సో ఇది ఒక మంచి పరిణామమే. ఎందుకు అంటే ఇక్కడ ఏదైతే కొంతమంది లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉంటారు, ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఒక పథకం వస్తుంది అంటే ఖచ్చితంగా అది ఎంతో కొంత ఆ కుటుంబానికి ఉపయోగపడుతుంది కాబట్టి సో దాని గురించి ఖచ్చితంగా ఎదురు చూసే శాతం ఎంతో కొంత ఉంటారు. సో ఈ క్రమంలో వారందరికీ కూడా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయాలి. సో అందుగురించే ఆ యొక్క వ్యూహాలు ఎలా ఉన్నాయి, ప్రణాళిక ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా కేవలం ఆ సూపర్ సిక్స్ పథకాలకి టెంప్ట్ అయి మాత్రమే కాదు వేసింది. అభివృద్ధి కావాలి, రాజధాని కావాలి, పోలవరం పూర్తి చేసుకోవాలి, అట్లాగే అరాచక ప్రభుత్వం పోవాలి, ఇలా అనేక రకాలైన ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వాళ్ళు పదే పదే ఏం చెప్తారంటే ఇదిగో ఆ పథకాలను చూసే ఇచ్చారు, అదే పలావ్ బిర్యానీ అనే ఫార్ములా ఉంటుంది చూసారా, పలావులు ఏంటో బిర్యానీలు ఏంటో. అసలు పలావ్ బిర్యానీ సంగతి పక్కన పెట్టండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పలావులు పెట్టారా? ఇంకా నయం, పలావులతో పాటు లాఠీలు కూడా ఇచ్చారు అందరికీ, లాఠీ దెబ్బలు, అట్లా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఈ యొక్క పథకాలకు సంబంధించిన వ్యవహారం. సో ఇది ఆర్థిక పరిస్థితితో కూడుకొని ఉన్నది. సో ఈ క్రమంలో ఒక క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడు ఒకవేళ లేట్ అవుతుంది అనుకుందాం, సరే ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగో పలానా పథకం వచ్చే సంవత్సరం నుంచో లేకపోతే వచ్చే సంవత్సరం ఆఖరి నుంచో ఇస్తామని చెప్పేసి chandrababu naidu గారు చెప్పారనుకోండి, ఖచ్చితంగా ప్రజలు కూడా కన్విన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక కుటుంబంలో ఒక కొడుకున్నాడండి, ఆ ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోలేదు అన్నప్పుడు వాడు పలాంది కావాలి అని అంటే, నాన్న ఇప్పుడు కాదులే, రేపో ఎల్లుండో లేకపోతే వచ్చే వారం వచ్చే సంవత్సరం కొనిస్తాము అని చెప్పి ఆ తల్లిదండ్రులు కనుక ఆ కొడుక్కి చెప్పుకోగలిగితే ఖచ్చితంగా ఆ కొడుకు కూడా కన్విన్స్ అవుతాడు. ఓకే మా నాన్నగారు ఈ విధంగా చెప్తున్నారంటే ఖచ్చితంగా కొంచెం ఇబ్బందులుగా ఉంది కాబట్టి సో మనం కొంచెం ఆలోచిద్దామనే ఆలోచన ఉంటుంది.
సో అదే విధానంలో ప్రజలకు కూడా చెప్పుకోగలిగారు అనుకోండి ఆ నాయకుడు, ప్రజలు కూడా ఎంతో కొంత కన్విన్స్ అవుతారు. మరీ మొండిగా మీరు ఏదైనా చేయండి, అప్పుల పాలు చేయండి, మా పథకాలు మాకు ఇచ్చేయండి అని చెప్పేసి అనుకోరు. ఇంక ఎవరైనా ఆ రకంగా విమర్శించారు అంటే ఖచ్చితంగా అది రాజకీయ కోణమే. వాళ్ళకి chandrababu naidu గారు అంటే గిట్టకో, కూటమి ప్రభుత్వం అంటే నచ్చకో, లేదా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం మీద డైరెక్ట్గా అట్లా అనాల్సిందే. కానీ ఓ ప్రక్కన ఆర్థిక స్థితిగతులు బాగోలేదు అని చెప్పి తర్వాత నేను పలానా టైంకి ఏదైనా ఇచ్చే ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి చెప్పుకోవడం వేరు. సో అలా చెప్తే ఎక్కువ శాతం మంది అయితే కన్విన్స్ అయ్యే స్కోప్ ఉంటుంది. మరి ఆ యొక్క క్లారిటీని అయితే ఈరోజు ఇవ్వబోతున్నారు అన్నట్లుగా సమాచారం. సో ఈ విధంగా ఇక్కడ సూపర్ సిక్స్ ఒక్కటే కాదండి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిన తప్పు ఇదే. ఏంటి అంటే నవరత్నాలు ఇవే పథకాలు అని అని చెప్పేసి అంటూనే ఇక ఆ పథకాల చుట్టూ తిప్పారు తప్ప ఏ రోజు డెవలప్మెంట్కి సంబంధించి ఒక రోడ్లు కానీ, ఒక బ్రిడ్జ్లు కానీ, లేదా ఒక రాజధాని కానీ, ఒక పోలవరం కానీ అసలు ఏదీ లేదు. కేవలం బటన్ నొక్కుడు, బటన్ నొక్కుడు, బటన్ నొక్కుడు. సో ఇప్పుడు ప్రభుత్వం అట్లా కాదు, ఓ ప్రక్కన డెవలప్మెంట్ చేసుకుంటూనే, మరో ప్రక్కన జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తూనే, మరో ప్రక్కన పెట్టుబడిదారులు తీసుకొస్తూనే, మరో ప్రక్కన సంక్షేమ పథకాలు ఇవ్వాలి. సో వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసుకోగలిగితేనే అప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అలా కాకుండా ఒక ప్రక్కకే వెళ్ళింది అనుకోండి, ఇంకా అంతే పరిస్థితి ఏముంటుంది క్రొత్తగా చెప్పుకోవడానికి. సో ఈ క్రమంలో ఈరోజు అన్నా క్యాంటీన్ని గుడివాడలో ప్రారంభించడం అనేది శుభసూచకంగా భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ chandrababu naidu గారు ఆ సూపర్ సిక్స్ కూడా ఖచ్చితంగా అమలు చేస్తారు. దానిపైన క్లారిటీ కూడా ఈరోజు ఇవ్వబోతున్నారు అన్నట్లు సమాచారం. మరి చూద్దాం ఏ ఏ పథకాలకు ఏ ఏ డేట్ ఫిక్స్ చేస్తారు, ఏం చేస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు నేడే ప్రారంభం, సూపర్ సిక్స్ పై క్లారిటీ ఉన్న బాబు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.